హాయ్, ఈరోజు మనం ఎమిలీ ఆస్టిన్ రాసిన స్మార్టర్ అనే పుస్తకం గురించి లోతుగా చర్చిద్దాం. అసలు మనం రోజంతా బిజీగా ఉండటమంటే నిజంగా సక్సెస్ అయినట్టేనా? లేక మనల్ని మనం ఏదో భ్రమలో ఉంచుకుంటున్నామా? పదండి తెలుసుకుందాం.
చూడండి, మనలో చాలామందికి ఒక నమ్మకం ఉంటుంది. రోజంతా పనులతో గడిచిపోతేనే మనం ఏదో సాధించినట్టు ఫీలవుతాం. క్యాలెండర్ నిండా మీటింగ్సు, చెక్లిస్ట్ నిండా టాస్కులు, హబ్బా ఎంత ప్రొడక్టివ్గా ఉన్నాం అనిపిస్తోంది. కానీ ఒక్క క్షణం ఆలోచిస్తే ఈ నమ్మకం ఎంతవరకు నిజం? ఈ విశ్లేషణలో మనం సరిగ్గా ఇదే పాయింట్ని ప్రశ్నించబోతున్నాం.
అవును, ఈ ఆలోచనే ఒక పెద్ద సమస్య. బిజీగా కనిపించడాన్నే విజయానికి కొలమానంగా చూడటం అనేది ఒక రకమైన విషపూరిత సంస్కృతి. మన విలువ మనం ఎంత బిజీగా ఉన్నామనే దానిపై ఆధారపడి ఉంటుందని నమ్మడం మొదలుపెడితే అది మనల్ని విజయానికి కాదు, నేరుగా బర్నౌట్కు దారితీస్తుంది.
మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఎప్పుడూ ఇలాగే ఉండాలా? అక్కర్లేదు. ఇక్కడే స్మార్టర్ అనే పుస్తకం ఒక సరికొత్త ఫ్రేమ్వర్క్ను మన ముందుకు తెస్తోంది. ఈ నిరంతర హడావిడి, బర్నౌట్ సంస్కృతికి ఒక విరుగుడులా పనిచేస్తూ తెలివిగా ఎలా పనిచేయాలో ఒక దారి చూపిస్తుంది.
ఈ స్మార్టర్ ఫ్రేమ్వర్క్ యొక్క అసలు ఉద్దేశ్యం చాలా సింపుల్. కష్టపడి పనిచేయడం కాదు, తెలివిగా పనిచేయడం. దీనికోసం మనం మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మన శక్తిని కాపాడుకోవాలి. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఇక్కడ కీలకం సమయం కాదు, మన ఎనర్జీ.
ఈ పుస్తకంలోని కొన్ని సూచనలు చూడండి, ఎంత వినూతనంగా ఉన్నాయో. మనం ఎప్పుడూ ఉదయం 5 గంటల క్లబ్ గురించి వింటూ ఉంటాం. కానీ ఈ పుస్తకం ఏకంగా ఉదయం 8 గంటల క్లబ్ గురించి మాట్లాడుతుంది. అలాగే టైంని ట్రాక్ చేయడం పక్కన పెట్టి మన శక్తి స్థాయిలను ట్రాక్ చేయమని చెప్తుంది. నిజానికి ఈ చిన్న మార్పులే మన పనిచేసే విధానాన్ని పూర్తిగా మార్చేయగలవు.
సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఇక్కడ మనం ప్రొడక్టివిటీ విషయంలో సాధారణంగా చేసే కొన్ని పొరపాట్ల గురించి తెలుసుకుందాం. మనం ఫాలో అయ్యే పాత పద్ధతులు మనల్ని ఎందుకు అంతగా అలిసిపోయేలా చేస్తున్నాయో, అవి మనల్ని బర్నౌట్కు ఎలా దగ్గర చేస్తున్నాయో చూద్దాం.
మనం చేసే పనిని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, బిజీ వర్క్, అంటే మన శక్తిని వృధా చేసే పనులు. రోజంతా కష్టపడినా ఏమీ సాధించలేదన్న ఫీలింగ్ మిగులుతుంది. రెండవది, అధిక ప్రభావం గల పని, అంటే ఇది నిజమైన విలువను సృష్టిస్తుంది. మనం ఈ రెండింటి మధ్య తేడాను గుర్తించగలిగితే అదే మన మొదటి విజయం అన్నమాట.
ఈ టేబుల్లో ఉన్న కొన్ని సాధారణ తప్పులు చూడండి. బిజీగా ఉండటాన్ని విజయంగా ఫీలవడం మొదటి తప్పు. కానీ స్మార్టర్ ఫ్రేమ్వర్క్ ఏం చెప్తుందంటే, ఈ పని చేయడం వల్ల నిజంగా ఏదైనా విలువ వస్తుందా అని ప్రశ్నించుకోమంటుంది. అలాగే మన ఎనర్జీ లెవెల్స్ని పట్టించుకోకుండా పనిచేయడం వల్ల మధ్యాహ్నానికే నీరసపడిపోతాం. దీనికి పరిష్కారం ఏంటంటే మన పనులను మన శక్తి స్థాయిలకు తగ్గట్టుగా మార్చుకోవడం. ఇది నిజంగా చాలా కీలకమైన మార్పు.
సరే, సమస్యను అర్థం చేసుకున్నాం, మనం చేసే తప్పులను కూడా గుర్తించాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, అంటే ఆచరణాత్మక పరిష్కారాల వైపు వెళ్దాం.
ఈ స్మార్టర్ పద్ధతులను మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి అనే దానికోసం ఇక్కడొక స్పష్టమైన యాక్షన్ ప్లాన్ ఉంది.
మన స్టార్ట్ చేయడానికి ఇక్కడొక సింపుల్ 4 స్టెప్ ప్లాన్ ఉంది. ముందుగా ఒక వారం పాటు మీ ఎనర్జీ లెవెల్స్ని ట్రాక్ చేయండి. ఎప్పుడు ఉత్సాహంగా ఉంటున్నారో, ఎప్పుడు నీరసంగా ఉంటున్నారో గమనించండి. తర్వాత అనవసరమైన పనులను తగ్గించడానికి ఒక బిజినెస్ డిటాక్స్ ట్రై చేయండి. మూడోది, స్పష్టమైన సరిహద్దులు పెట్టుకోండి. ఎక్కడ నో చెప్పాలో తెలుసుకోండి. ఇక చివరిగా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఇది చాలా ప్రాక్టికల్, సులభంగా ఆచరణలో పెట్టగల ప్లాన్.
ఓకే, ఏదైనా ఒక పద్ధతి గురించి మాట్లాడేటప్పుడు దానిలోని మంచి, చెడు రెండూ చూడాలి కదా. అంటే దాని బలాలు ఏమిటి, దాని బలహీనతలు ఏమిటి అని కూడా చూడటం ముఖ్యం. ఇప్పుడు ఈ పుస్తకం గురించి అలాంటి ఒక సమతుల్య దృక్కోణాన్ని చూద్దాం.
ఈ పుస్తకం బలాలు ఏంటంటే, ఇది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది, ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తుంది మరియు ఎనర్జీ మీద ఫోకస్ చేస్తుంది. కానీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు ఇది క్లిష్టమైన సమస్యలను మరీ సింపుల్గా చూపిస్తుందేమో అనిపించొచ్చు. ముఖ్యంగా చాలా ఒత్తిడితో కూడిన వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నవాళ్లకు ఇక్కడి సలహాలు పాటించడం కొంచెం కష్టంగా ఉండొచ్చు.
ఈ యొక్క వాక్యం చాలు ఈ పుస్తకం యొక్క మొత్తం సారాంశాన్ని చెప్పడానికి. నిరంతరం కష్టపడాలి, హడావిడిగా ఉండాలి అనే హజిల్ కల్చర్కి వ్యతిరేకంగా ఇదొక ధైర్యమైన ప్రకటన. మన పని విధానాన్ని మళ్లీ ఒకసారి ఆలోచించుకోవడానికి ఇదొక కొత్త నిర్మాణాత్మకమైన మార్గాన్ని అందిస్తుంది.
సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ముఖ్యమైన పనుల కోసం సమయం, శక్తిని కేటాయించాలంటే ఈ వారం మీరు వదిలేయగల ఒక బిజీ పని ఏమిటి? దీని గురించి ఒక్క క్షణం ఆలోచించండి. బహుశా మీ సమాధానమే మీ ప్రొడక్టివిటీ ప్రయాణంలో మొదటి, అతి ముఖ్యమైన అడుగు కావచ్చు.